అందరికీ నమస్కారం. నేను doctor Chandana, consultant surgical oncologist, American Cancer Care and Breast Center, Vijayawada. నేను ఈరోజు మీ అందరితో breast cancer గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకు మనం breast cancer గురించి మాట్లాడుకోవాలి? breast cancer భారతదేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ మోస్ట్ కామన్ క్యాన్సర్ అని చెప్పవచ్చు. అండ్ దీనివల్ల సంభవించే మరణాల సంఖ్య కూడా అధికంగానే ఉంటుంది. భారతదేశంలో కనుక తీసుకుంటే సంవత్సరానికి కనీసం 2 లక్షల మంది కొత్తగా రొమ్ము క్యాన్సర్ బారిన పడుతున్నారు. సుమారు 1,00,000 మంది సంవత్సరానికి breast cancer బారిన పడి మరణిస్తున్నారు. breast cancer వల్ల మరణాలు ఇంత అధికంగా ఉండడానికి కారణం మన దేశంలో చివరి దశల్లో ఐడెంటిఫై అవ్వడం. ఇలా మన దేశంలో రొమ్ము క్యాన్సర్ గురించి చివరి దశలో తెలుసుకోవడానికి కారణాలు, మొదటిది దాని గురించి అవగాహన లేకపోవడం. ఒకవేళ దాని లక్షణాలు తెలిసినా ఎవరిని సంప్రదించాలో తెలియకపోవడం, ఎవరినైనా సంప్రదించడానికి భయం, బెనుకు. సో ఈరోజు నేను మీకు అసలు రొమ్ము క్యాన్సర్ ఎందుకు వస్తుంది, రాకుండా ఎలా నివారించుకోవచ్చు, వస్తే దాన్ని త్వరగా గుర్తించడానికి ఎటువంటి లక్షణాలు ఉంటాయి అనేది మాట్లాడతాను. మొదటిగా దాని కారకాలు. ఇది ప్రధానంగా జన్యుపరమైన జబ్బు. తల్లిదండ్రుల నుంచి సంక్రమించవచ్చు, లేదా మన చుట్టూ ఉన్న పర్యావరణంలోని ప్రభావాల వల్ల కూడా జరగవచ్చు. మనం తీసుకునే గాలి, నీరు, ఆహారం అన్నీ కలుషితం అయిపోవడం, మన జీవనశైలి, వ్యాయామం లేకపోవడం, ఊబకాయం, వీటన్నిటి వల్ల రొమ్ము క్యాన్సర్ బారిన ఎక్కువగా పడుతున్నాము. ఇవి మాత్రమే కాకుండా మన చేతిలో లేని కొన్ని ఫ్యాక్టర్స్. ఆడవారిలో ఎక్కువగా రొమ్ము క్యాన్సర్ చూస్తుంటాము. మగవారిలో కూడా రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. పెరిగే వయసులో కూడా రొమ్ము క్యాన్సర్ ఎక్కువగా చూస్తాము. 40 సంవత్సరాల లోపు కూడా రొమ్ము క్యాన్సర్ గమనిస్తూ ఉంటాము. ఇవి కాకుండా అనపోజ్డ్ ఈస్ట్రోజన్ ఎక్స్పోజర్ అంటారు. ఇప్పుడున్న కాలంలో మన ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ వల్ల త్వరగా నెలసర్లు ప్రారంభమవుతున్నాయి. అంతకుముందు 15 ఏళ్ళకి చూసేవాళ్ళము, ఇప్పుడు 10 ఏళ్ల వయసు పిల్లలకి కూడా నెలసర్లు మొదలైపోతున్నాయి. అండ్ డిలేడ్ మెనోపాజ్, లేటుగా మెన్సెస్ ఆగడము, దీనివల్ల కంటిన్యూస్ ఈస్ట్రోజన్ ఎక్స్పోజర్ ఉండి రొమ్ము క్యాన్సర్కు కారకాలుగా వ్యవహరిస్తున్నాయి. ఇవి మాత్రమే కాకుండా కొన్ని మాడిఫైయబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా ఉన్నాయి. Delayed first pregnancy and breast feeding ఇవ్వకపోవడం, వీటి వల్ల అనపోజ్డ్ ఈస్ట్రోజన్ డెవలప్ కాని రొమ్ముల మీద యాక్ట్ చేసి రొమ్ము క్యాన్సర్కు ఎక్కువగా కారణమవుతోంది. సో రొమ్ము క్యాన్సర్ యొక్క రిస్క్ ఫ్యాక్టర్స్ గురించి తెలుసుకుని మనం సరైన జీవనశైలి పాటిస్తూ, ధూమపానం, మద్యపానం వంటి వాటికి దూరంగా ఉంటూ, వీలైనంతగా ప్రెగ్నెన్సీ లాంటివి త్వరగా ప్లాన్ చేసుకుంటూ ఉండడం వల్ల రొమ్ము క్యాన్సర్ని ఒక విధంగా కొంత నివారించవచ్చు. రొమ్ము క్యాన్సర్ యొక్క లక్షణాలు తెలుసుకుంటే అది త్వరగా గుర్తించవచ్చు మనము. మొదటిగా చెప్పుకోవాల్సినది రొమ్ములో వచ్చే కణితులు. సాధారణంగా ఒక పేషెంట్ రొమ్ము క్యాన్సర్ని గుర్తించడానికి కనీసం 2-3 సెంటీమీటర్ల గడ్డ అయినాక మాత్రమే గుర్తించగలుగుతారు. అందుకే మనము త్వరగా గుర్తించడానికి స్క్రీనింగ్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంటాము. స్క్రీనింగ్లో డిఫరెంట్ టెక్నిక్స్ చెప్తాము. ఒకటి స్వీయ రొమ్ము పరీక్ష. అంటే ప్రతి ఆడవారిని 30 సంవత్సరాల తర్వాత ప్రతి నెల తమ రొమ్ముని నెలసరి అయిన 5 నుంచి 7వ రోజు పరీక్ష చేసి చూసుకోమని చెప్తాము. వాళ్ళ ఫ్లాట్ ఆఫ్ హ్యాండ్ తీసుకుని రొమ్ముని ఆల్ అరౌండ్ ప్రెస్ చేసి చూసుకోమని చెప్తాం. వాళ్ళ చేతికి ఎముకకి మధ్యలో ఏదైనా గట్టిగా కదలకుండా ఉన్న గడ్డ తగిలితే వెంటనే డాక్టర్ని సంప్రదించమని చెప్తాము. ఓన్లీ రొమ్ములో గడ్డ మాత్రమే కాకుండా చివరిలో చంకలో ఏమన్నా గడ్డలు ఉన్నాయా కూడా చూసుకోవాలి. ఇది మాత్రమే కాకుండా రొమ్ము షేప్లో మార్పులు, చర్మం మీద మార్పులు, పుండ్లు లాంటివి పడడము, నారింజ తొక్కలాగా అవ్వడము, చనుమన నుంచి రక్తస్రావము, చనుమన నుంచి నీరు లేదా ఆకుపచ్చ రంగు డిశ్చార్జ్ రావడము, చనుమన లోపలికి చొచ్చుకొని పోవడం, ఇలాంటివి ఏవి ఉన్నా వెంటనే డాక్టర్లని సంప్రదించమని చెప్తాము. స్క్రీనింగ్ విషయానికి వస్తే స్వీయ రొమ్ము పరీక్ష ప్రతి నెల 5 నుంచి నెలసరి అయిన 5 నుంచి 7వ రోజు వరకు చేసుకోమని చెప్తాము. స్క్రీనింగ్లో స్వీయ పరీక్ష కాకుండా ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్ అంటే క్లినికల్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అంటే ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్తో పరీక్ష చేయించుకోమని సలహా ఇస్తాము. 30 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ప్రతి 3 సంవత్సరాలకి ఒకసారి డాక్టర్ దగ్గరికి వచ్చి చూపించుకోవాలి. 40 సంవత్సరాలు పైబడిన వారు ప్రతి సంవత్సరం వచ్చి డాక్టర్కి చూపించుకోవాలి. అదే సొంతగా ఎగ్జామిన్ చేసుకుంటే కనీసం 2-3 సెంటీమీటర్లు ఉన్న గడ్డ అయితేనే గుర్తించగలుగుతారు. డాక్టర్లు చూస్తే సెంటీమీటర్ లోపల గడ్డను కూడా ఐడెంటిఫై చేయవచ్చు. ఇంకా దీనికి అడిషనల్గా మనకి మ్యామోగ్రామ్ అనేది the best technique ఉన్నది రొమ్ము క్యాన్సర్ ఐడెంటిఫికేషన్కి. అర సెంటీమీటర్ గడ్డల్ని కూడా మ్యామోగ్రామ్ రెగ్యులర్గా చేయించుకుంటుంటే మనం త్వరగా గుర్తించవచ్చు. అండ్ త్వరగా గుర్తించడం వల్ల అడ్వాంటేజెస్ తక్కువ ట్రీట్మెంట్లో తక్కువ సైడ్ ఎఫెక్ట్స్తో పూర్తిగా నయం చెందవచ్చు. అండ్ మనం చెప్పుకున్నట్లుగానే దానివల్ల ఎర్లీ స్టేజెస్లో డయాగ్నోజ్ అయినవి సర్వైవల్స్ కూడా ఆల్మోస్ట్ 100% దాకా ఉంటాయి.
వన్స్ breast cancer diagnose అయ్యాక మా దగ్గరకు వచ్చిన పేషెంట్లకి మేము బయాప్సీ అడ్వైస్ చేస్తాము. కోర్ బయాప్సీ అంటారు. దీని గురించి కూడా చాలామంది భయపడుతూ ఉంటారు, నొప్పి ఎక్కువగా ఉంటుంది, క్యాన్సర్ పక్కకి పాకిపోతుంది అని చెప్పి. వారందరికీ నేను చెప్పే ఒకటే మాట, నొప్పి లేకుండా లోకల్ ఎనస్థీషియా ఇచ్చి చేస్తాము, తీసిన టిష్యూని టెస్ట్కి పంపిస్తాము. పేషెంట్కి ఏ విధమైన నొప్పి కూడా ఇబ్బంది కూడా ఉండదు. అండ్ దీనివల్ల క్యాన్సర్ స్ప్రెడ్ అవ్వడం లాంటివి కూడా జరగవు. బయాప్సీలోనే రొమ్ము క్యాన్సర్లో కొన్ని రకాలు ఉంటాయి. ఎటువంటిది అని తెలుసుకోవడం ద్వారా పేషెంట్ యొక్క ట్రీట్మెంట్ని పర్సనలైజ్ చేస్తాము. మనకి ఇప్పుడు ఉన్న న్యూయర్ అడ్వాన్సెస్లో breast cancer సర్జరీనే తీసుకుంటే breast కన్జర్వేటివ్ సర్జరీ అంటారు. రొమ్ము పూర్తిగా తీయవలసిన అవసరం లేకుండా ఓన్లీ అబ్నార్మల్గా ఉన్న గడ్డను మాత్రమే తీసి మిగిలిన రొమ్ముని రీఅడ్జస్ట్ చేయడం, లేదా ఎక్కువ తీయాల్సిన పక్షంలో వెనక నుంచి లాటిస్మస్ డార్సే ఫ్లాప్ అని, oncoplastic techniques, breast reconstruction techniques కూడా ప్రజెంట్ కండిషన్స్లో మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అలానే రొమ్ముతో పాటు చంకలో ఉన్న గడ్డల్ని కూడా అసెస్ చేయడానికి newer advances like sentinel lymph node biopsy అంటారు. అంటే చేతికి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్, వాపు అవి తగ్గించి పూర్తి క్యాన్సర్ను తీయడం ద్వారా పేషెంట్కు కంప్లీట్ క్యూర్ ఇవ్వగలుగుతున్నాం తక్కువ సైడ్ ఎఫెక్ట్స్తో. సర్జరీనే కాకుండా రేడియేషన్ థెరపీలో కూడా న్యూయర్ అడ్వాన్సెస్తో తక్కువ సైడ్ ఎఫెక్ట్స్, వెనుక ఉన్న గుండె ఊపిరితిత్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పూర్తిగా క్యాన్సర్ను క్యూర్ చేయగలుగుతున్నాము. కీమోథెరపీ విషయానికి వస్తే అర్లీ దశలో ఐడెంటిఫై అయిన క్యాన్సర్లకి కీమో లేకుండా కూడా పూర్తిగా క్యూర్ చేయవచ్చు. కీమోథెరపీనే కాకుండా ఇప్పుడున్న రీసెంట్ అడ్వాన్సెస్లో ఇమ్యూనోథెరపీ అండ్ టార్గెటెడ్ థెరపీ పేషెంట్కి తగిన విధంగా మలుచుకొని సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పూర్తిగా క్యూర్ చేయగలుగుతున్నాము. రవీస్ అమెరికన్ క్యాన్సర్ కేర్లో సో పేషెంట్ వచ్చినప్పుడు వాళ్ళకి ఉన్న భయాలను పోగొట్టి రొమ్ము క్యాన్సర్ గురించి పూర్తిగా అవగాహన కలిగించి వాళ్ళ ట్రీట్మెంట్లో భాగమై తరువాత పూర్తిగా నయమయ్యాక ఫాలో అప్స్ని కూడా క్రమం తప్పకుండా చూసుకుంటున్నాము. సో మీకు ఎటువంటి అనుమానాలు, అపోహలు ఉన్నా, 40 సంవత్సరాలు పైబడిన ఒకసారి వచ్చి స్క్రీనింగ్ మామోగ్రామ్ చేయించుకోవాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను. రొమ్ము క్యాన్సర్ మాత్రమే కాకుండా ఆడవారికి సంబంధించిన అన్ని క్యాన్సర్లు, ఓవేరియన్ క్యాన్సర్లు, ఎండోమెట్రియల్ క్యాన్సర్లు అండ్ థైరాయిడ్ క్యాన్సర్లు, పేగుకు సంబంధించిన క్యాన్సర్లు అన్నిటికీ అమెరికన్ క్యాన్సర్ కేర్లో ఫుల్ ఎక్స్పర్టైజ్ ఉంది. ఈవెన్ లాప్రోస్కోపిక్ ప్రొసీజర్స్లో తక్కువ నొప్పి, ఎర్లీ రికవరీతో మల్టిపుల్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి.